చొక్కా కానీ కోటు కానీ చిరుగుతుంది అని అర్థమైనప్పుడు మొదటి దశలోనే జాగ్రత్త పడి ఒక కుట్టేస్తే ఆ కోటు మొత్తం చినిగిపోకుండా ఉంటుంది. దాన్నే ఇంగ్లీష్ ప్రావర్బ్ చెప్తారు, a stitch in time saves nine అని. ఉదయం పదకొండున్నరకు పోయి కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసులు నిర్ణీత సమయంలో నిర్ణీత విధంగా స్పందించి ఉంటే మెదక్లో ఉన్నటువంటి ప్రశాంత వాతావరణం చెడిపోయేది కాదు. ఇక్కడ ఎవరికి కూడా ఉద్దేశం లేదు, ఎవరు కూడా ఉద్దేశపూర్వకంగా ఎట్లాంటి హింసకు పాల్పడలేదనేటువంటి అంశాల్ని గౌరవ కోర్టు పెద్దల దృష్టికి తీసుకురావడం జరిగింది. మా ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత పిటిషన్ ఇరవై ఒకటో తారీఖు వాయిదా వేసినారు. మంచి జరుగుతుందని, న్యాయం జరుగుతుందని, న్యాయం పక్షాన న్యాయమూర్తులు నిలబడతారని నాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. Hope for the best and see you on twenty first. కార్యకర్తల కష్టం వస్తే బరాబర్ వస్తామని చెప్పినాం, వస్తాం. నాకు తెలిసినటువంటి అన్ని వృత్తులలో కార్యకర్తల కోసం పనిచేస్తాం. మా పార్టీ బలమే కార్యకర్తల బలం. కాబట్టి కార్యకర్త కోసం ఏ ఎక్స్టెంట్కి పోయడానికైనా నేను ఇవాళ ఈడ ఎంపీ స్థానంలో ఉన్నంటే అది కార్యకర్తలందరి కష్టంతో ఇక్కడికి వచ్చిన మెదక్ పట్టణ ప్రజలు, మెదక్ ప్రజలు ఇచ్చినటువంటి ఆశీస్సులతోటే ఇందాక వచ్చిన కాబట్టి మా కార్యకర్త ఒకటి కష్టంలో ఉన్నారని తెలిసి అక్కడ ఈరోజు కేంద్ర పార్టీ ఆధ్వర్యం లోపల మా ఎనిమిది మంది ఎంపీలకు సన్మానం ఉన్న కష్టంలో పాలు పంచుకోవడం అనేటువంటి ఉద్దేశంతో మెదక్ రావడం జరిగింది. ఈ కేసుని చాలా రోజుల తర్వాత కోటేసుకున్నాను. మంచి జరగాలని, జరుగుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. Thank you.